MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
ఇంకోటి సార్, మీరు తమిళ్లో చేస్తున్న మొదటి సినిమాకు రెండో సినిమా నాకు అంత గుర్తు తెలియదు కానీ మా రాధిక గారితో చేస్తున్నప్పుడు, భారతీరాజు గారి సినిమా చేస్తున్నప్పుడు ఒక షాట్లో మీరు రాధిక గారు రన్నింగ్ చేసుకుంటూ వస్తారు, మీరు ఆవిడని ఎత్తుకోవాలి, ఎత్తుకుంటే మీ గోళ్ళు గుచ్చుకున్నాయి, రాధిక మిమ్మల్ని కొట్టింది.
అవును. అవును. అవును.
నిజమేనా?
నిజమే అది. అది ఎలా జరిగిందంటే ఫస్ట్ పిక్చర్ కళ్యాణ్, అది కిడకే బొమ్మరా ఫస్ట్ పిక్చర్ అండి.
ఏంటి? ఆ! హ్మ్. హ్మ్.
2 రోజులు ఖాళీ కూర్చోబెట్టాను మేటిపాలెంలో.
హ్మ్.
2 రోజులు ఏంటంటే ఇప్పుడు నాకు ఎప్పుడు షూటింగ్ అనుకుంటుండేవాడిని. మూడో తర్వాత షూటింగ్ స్టార్ట్ అయింది నాది. ఫస్ట్ షాట్ ఏంటంటే రాధికను అలా ఎత్తుకొని గాల్లో తిప్పేసి అలా పైకెత్తాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఏం పని పైకెత్తాను నేను టెన్షన్, అసలు అమ్మ ఎంఆర్ రాధ కూతురు అన్నారు, ఆ టెన్షన్ అందరు గొడవ చేసేవాడు డైరెక్టర్ గారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ నాన్న ఎంఆర్ రాధ చాలా ఇదిరా బాబు షూట్ చేశారంట, ఎంజీఆర్ని అట్లా అట్లా అనేవాడు.
హ్మ్.
నాకు ఆ భయం వేసి ఏం చేస్తాను అనుకోండి, ఇలా అన్నాను, చేతులు లంగాలో వెళ్ళిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఫాట్ అని చెంప మీద కొట్టింది అనమాట. కళ్ళు తిరిగి ఇదేంటిరా బాబా అనుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఇంటిమేసీ డెవలప్మెంట్ కోసం, డెవలప్ అవడం కోసం మా ఇద్దరిని కలిసి సినిమాకి వెళ్ళమని చెప్పేవాడు, కలిసి డిన్నర్ చేయమని చెప్పేవాడు.
ఆ! పంపించేవారన్నట్టు.
అట్లా మళ్ళీ ఇంటిమేసీ డెవలప్ అయిన తర్వాత ఆ పిక్చర్ కంప్లీట్ చేశారనమాట.
హ్మ్.
అది 1 year ఆడేసింది అనుకున్న తర్వాత. ఆ తర్వాత మళ్ళీ రాధి మంచి ఫ్రెండ్ అయింది, ప్రాబ్లమే లేదు.
తర్వాత ఏదో 13 సినిమాలు చేసినట్టున్నారు ఆవిడతో.
రాజు చేశాను 13 పిక్చర్స్ ఈజీగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. అదే. ఏంటి అప్పుడు మీ రియాక్షన్ ఏంటి? అప్పుడు మీరు ఇమ్మీడియేట్ రియాక్షన్ ఏంటి మీది?
ఇమ్మీడియట్గా చంపేది కొట్టిందండి ఫాట్ అని.
<laughs>
చంపేది నా కళ్ళు తిరిగిపోయింది, ఏంట్రా బాబు ఇలా అయిపోయింది అనుకున్నాను.
ఆ!
షాక్ అయ్యాను, ఇది ఎక్కడ గొడవరా బాబు అని.
ఆ!
అది
సారీ చెప్పారా తర్వాత మళ్ళీ?
సార్ చెప్పాను, తర్వాత ఫ్రెండ్ అయిపోయింది.
<chuckles> ఓకే. మీరొక పెద్ద అప్పట్లో ఒక మంచి ఇమేజ్, పేరు అవసరం లేదు కానీ ఇమేజ్ ఉన్న హీరో మేనేజర్‌ని కొంచెం ఏడిపించారు చూడు, ఒక ఏదో ఏదో మిమ్మల్ని అవమానపరిచారనో ఏదో సంథింగ్ జరిగి స్టూడియో చుట్టూ తిప్పుకున్నారు. కొడతాను రా కొడకా అని. ఏం లేదా?
<laughs> అంత కాంట్రవర్సీ జరిగేది కానీ నేను తిట్టేవాను కాదు, ఎవరిని కొట్టేవాను కాదు, ఫ్రెండ్లీగా ఉండేది తప్ప అట్లాంటిది ఏం జరగలే.
హ్మ్. ఒక హీరో మేనేజర్‌తోటి మీకు ఎవరితోటి గొడవ లేదు.
ఎవరితో కాంట్రవర్సీ లేదు. నా కాంట్రవర్సీ ఉండే కాదండి అసలు.
హ్మ్. హ్మ్.
నా చిన్న ఏజ్ తమిళ్లో ఉన్నప్పుడు అందరితో సరదా సంతోషంగా ఉండేవాడిని తప్పితే కాంట్రవర్సీ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
తెలుగు వచ్చిన తర్వాత నేను కాంట్రవర్సీ ఏమున్నా ఏం లేదు.
హ్మ్.
మోహన్ బాబుతో వస్తాను మాత్రం, మోహన్ బాబు గారితో ఈ డ్రెస్ వేసుకో అన్నా ఉంటా కదా సుధాకర్, వేసుకోండి సార్, ఎవరు వేసేస్తే మన డ్రెస్ నేను ఎందుకు వేస్తాను సార్, మీ అయితే వేసుకుంటారా అన్నాను.
హ్మ్. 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 హ్మ్.
అంతే, అంతేలే సుధాకర్, అంతేలే సుధాకర్ అని.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఆయనే నేనంటే ఇష్టం అని చాలా పిక్చర్లు యాక్ట్ చేశాను. మా ఇంటి కథ, అల్లుడు గారు, యమజాతకుడు, చాలా పిక్చర్లు యాక్ట్ చేశాను.
<chuckles>
నేనంటే ఇష్టం కూడా ఆయన చాలా ఇష్టం.
ఆయన గురించి చెప్పండి అసలు. ఆయన మనిషి ఏమో కరుకుగా కనబడతారు కదా బయట వాళ్ళకి, లోపల ఎలాంటి మనిషి?
ఓవర్ వెన్న మనసు అండి ఆయన మనసు, వెన్నలాంటి మనసు ఆయన. చాలా పిక్చర్లు యాక్ట్ చేశాను ఆయన సొంత సినిమాలు, పోస్ట్ మ్యాన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంత గ్యాప్ రావడానికి మీకు కారణం అంటే కోమాలోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
అది బ్రెయిన్ స్ట్రోక్ అని ఒక ఇది వచ్చిందండి నాకు.
ఓకే.
అంటే ఓవర్ యాంగ్జైటీ మీద దేనివల్ల వచ్చింది అది నాకు రీజన్ ఏంటని తెలియదు. మెడికల్ సైన్స్ ప్రకారం బ్రెయిన్ స్ట్రోక్ అంటారు అనమాట అది.
ఓకే.
అలాగా కోమాలోకి వెళ్ళిపోవడం జరిగింది.
అంటే చాలామందికి మీరు ఈ ఇంటర్వ్యూ ద్వారా క్లారిటీ ఇవ్వండి. చాలామంది బయట రూమర్స్ ఏమనుకుంటారంటే సుధాకర్ గారు విపరీతంగా తాగేవారు, దానివల్లనే ఇలా అయింది.
కాదు కాదు,
కొంతమంది ఏమో అసలు ఆయనకు అలా వచ్చింది టాక్ కానీ ఆయన తాగేది ఇంత అని కొంతమంది అంటారు.
కరెక్టే.
ఏది నిజం?
నేను ఎప్పుడైనా తీసుకుంటే ఎంత కొంచెం లిమిటెడ్గా తీసుకున్నాను తప్పితే తాగుబోతులా ఈ లెవెల్కి నేను ఎప్పుడు తాగలేదు.
హ్మ్. హ్మ్.
బ్రెయిన్ స్ట్రోక్ కూడా దానివల్ల వచ్చింది కూడా కాదు, చాలా లిమిటెడ్గా ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
బ్రెయిన్ స్ట్రోక్ దానికి సంబంధమే లేదు. అది ఎందుకు వచ్చింది బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది కానీ దానివల్ల కోమాలోకి వెళ్ళిపోవడం జరిగింది కానీ డ్రింక్స్ వల్ల కాదు.
ఓకే. హ్మ్. ఓకే. అప్పుడు ఆ టైంలో మీకు మా అసోసియేషన్ నుంచి ఎటువంటి స్పందన వచ్చింది సార్? మా అసోసియేషన్ నుంచి మీకు ఎటువంటి స్పందన వచ్చింది?
ఏం స్పందన లేదు. వాళ్ళు ఎవరు
ఈ గ్యాప్లో ఈ గ్యాప్లో
నా బర్త్డేకంతా గ్రీటింగ్స్ పంపుతూ ఉంటారు, మా అసోసియేషన్ నుంచి బొకేస్ పంపుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మురళీమోహన్ గారు చాలాసార్లు ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు రెగ్యులర్ ఫోన్ కూడా చేసేవాడు.
హ్మ్.
మరి రాజేంద్ర ప్రసాద్ వచ్చిన తర్వాత మరి ఆ సిస్టమే లేదనుకుంటా.
హ్మ్. <laughs>
ఆయన బాగా చూసేవాడు ఆయన మురళీమోహన్ గారు. నేను అన్నయ్య అంటాను ఆయన్ని, ఎప్పుడు కనపడిన అన్నయ్య అన్నయ్య అంటాను మాట్లాడతాను.
హ్మ్. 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 రాజేంద్ర ప్రసాద్ గారితో కూడా చేశారా? మీరు చేశారు కదా!
ఎందుకు చేయాలి? బోలెడు సినిమాలు చేశారు రాజేంద్ర ప్రసాద్, చాలా సినిమాలు చేశాను.
హ్మ్. హ్మ్. ఇప్పటికీ అంటే మీ ఆరోగ్య సమస్యల తర్వాత ఇప్పటికీ మిమ్మల్ని టచ్‌లో ఉండే ఆర్టిస్టులు ఎవరండి? ఈ రోజుకి కూడా?
ఎవరున్నారు? నేను షూటింగ్ అయింది టక్కన ఇంటికి వచ్చేసాను తప్పితే ఇంకా సినిమా వాళ్ళతో ఆ సంబంధం ఉండేది కాదండి నాకు.
హ్మ్.
నేను ఎక్కువ టచ్లో ఉండేవాడిని కాదు.
హ్మ్.
నాందు నేను ఇంట్లో వాళ్ళతో బయటికి వెళ్ళేవాడిని, ఇది ఇంట్లో ఉండే తప్పితే ఎక్కువ ఎక్కడ అనుకుంటే ఏమైనా ఫంక్షన్స్ వాటికి తనిఖీల భరణి గారు కానీ, సాయి కుమార్ కానీ, తర్వాత ఆలీ కానీ వాళ్ళందరూ ఏ ఫంక్షన్స్ రెగ్యులర్గా మీట్ అయ్యేవాడు, మాట్లాడేవాడు.
హ్మ్.
వాళ్ళ షోస్ అన్ని కూడా వెళ్ళేవాడిని నేను రెగ్యులర్గా. సాయి కుమార్ గారిది, తర్వాత ఆలీది, వాళ్ళ తర్వాత శివాజీ రాజాది, వీళ్ళంటి ప్రోగ్రామ్స్ ఏం జరిగితే నేను వెళ్ళేవాడిని. వాళ్ళందరితో మంచి టచ్ చేసేవాడిని. కాకపోతే నేను ఎక్కువగా ఎవరితో మింగిల్ అవ్వడం వెళ్ళడం ఉండేది కాదు. ఆ చిరంజీవి గారితో ఉండేవాడిని బాగానే ఎక్కువ ఉండేవాడిని. జావేద్ బాబాకి షూటింగ్ అయిందంటే మన ఇంటికి వచ్చేవాడిని.
హ్మ్.
సినిమాతో ఇండస్ట్రీతో సంబంధం ఉండేది కాదు నాకు. ఏదో నా మేకప్ అయినా నా కుర్రాడు ఇట్లుండేవాని తప్పితే వెంకటేష్ గారు అనేవారు, ఏ సుధాకర్ షూటింగ్ అంటే అసలు కనపడవేను అని.
ఓకే. హ్మ్.
అంతే సార్ ఇంటికి వెళ్ళిపోతాను సార్ అనేవాడు.
హ్మ్. <laughs> హ్మ్.
అట్లుండేవాడిని తప్పితే సినిమా ఫీల్డ్ వాళ్ళందరితో ఎక్కువ టచ్లో ఉండేవాడిని కాదు నేను.